తిరుమల తొక్కిసలాటకు కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, మాజీ గ్రంథాలయ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ మండిపడ్డారు. కర్నూలు నగరంలోని ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిండు ప్రాణాలను బలిగొన్న కూటమి ప్రభుత్వం అధికారుల తప్పిదమని చెప్పి తప్పుకునే ప్రయత్నం చేస్తుందని ఆయన విమర్శించారు. ఈ తొక్కిసలాటపై నైతిక విలువలు కలిగి ఉంటే డిప్యూటీ సీఎం, టీటీడీ చైర్మన్, దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న భక్తులకు భద్రత కల్పించాల్సిన కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఈ ఘటన చోటు చేసుకుందని ఆయన ఆరోపించారు.
తిరుమల పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన అత్యంత పవిత్రమైన ప్రతిష్టమైన తిరుమల పుణ్యక్షేత్రంలో ఆరుగురు భక్తులు మరణించడం అనేది తీవ్రమైన బాధ కలిగించే అంశం. భక్తుల మరణానికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరుగురు భక్తులు చనిపోతే అధికారులను మాత్రమే బాధ్యులు చేసి వాళ్ళు తప్పించుకోవడం అనేది నిజంగా సిగ్గులేనితనం. ప్రభుత్వం ఉమ్మడిగా బాధ్యత వహించాల ఈ హత్యలకు. వీరికి ఏమాత్రం నైతిక విలువలున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ కూడా నైతిక విలువలుంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. సంఘటన జరిగితే అధికారులు మాత్రమే దానికి బాధ్యులని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు నలుగురు అధికారులను సస్పెండ్ చేసి తాము తప్పుకోవడం అనేది సిగ్గులేనితనం. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరంతా కూడా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తిరుమల వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అనంతమైన సంపద కలిగి ఉన్నారు. తిరుమలకు వచ్చే భక్తుల సౌకర్యాలను, భక్తుల భద్రతను మెరుగుపరచడానికి మరింత సౌకర్యంతో సౌకర్యవంతంగా తిరుమల క్షేత్రాన్ని తీర్చిదిద్ద దిద్దడానికి తిరుమల వెంకటేశ్వర స్వామి సంపదను ఖర్చు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.